హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పైనా, కార్తీక మాసం కదా, వనభోజనాలకి ఒక్క వారమైనా వెళ్ళాలండి. ప్రతి సంవత్సరం వెళ్లకుండా ఇలానే అయిపోతుంది. ఈ సంవత్సరం అస్సలు మిస్ కావద్దని నేను రెడీగా అనుకుని ఉన్నాను. అలాగే పేరేచర్ల ఒక ఆదివారం పెట్టారు శాలివాహన సంఘ సభ్యులందరూ. ఇంకా మనకు కూడా ఆహ్వానం వచ్చింది, నేను కూడా వెళ్ళిపోయానండి మా చుట్టాలందరితోటి. ఇప్పుడైతే అక్కడ ఎంత బాగా జరిగిందంటే వేల మంది జనం వచ్చారు. ఇంత గొప్పగా జరుగుతుందని నేను ఇంతకుముందు ఎప్పుడూ అనుకోలేదు, చూడలేదు కూడా. వనభోజనాలకి ఏదో కొంతమంది ఒక 200-300 మంది వస్తారనుకున్నాను, కానీ వేల మంది వచ్చారు. ఎక్కడ చూసినా జనమే. చాలామంది చిన్న చిన్న పిల్లలతోటి వచ్చారండి. అక్కడైతే భోజనం చాలా బాగుంది. వెజ్ బిర్యానీ, కర్రీస్, మొత్తం స్వీట్ అయితే ఉందండి. నాకు అసలే స్వీట్ అంటే చాలా ఇష్టం. స్వీట్ నేను 2 సార్లు వేయించుకొని తిన్నాను. నాతో పాటు మా చుట్టాలు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చుట్టుపక్కల వాళ్ళందరూ అందరం కలిసి భోజనం చేస్తున్నాము. అందరూ ఎక్కడ అక్కడ సిట్టింగ్స్ ఉన్నాయండి. సిట్టింగ్స్ 2-3 చోట్ల ఒకే లైన్ కాకుండా ఒక 4 చోట్ల పెట్టారు మొత్తం భోజనం అనేది. అక్కడికి ఎవరికి అందుబాటులో ఉన్న చోట అక్కడ తినేస్తూ ఉన్నాము. కానీ చుట్టూ అంతా మామిడి తోటలేనండి, టేకు చెట్లు, ఇలా చాలా రకాల పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఉన్నాయి. భోజనం కూడా చాలా టేస్టీగా వచ్చింది. నాతో పాటు కొంతమంది చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళని మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. మన ఇంటి దగ్గర వాళ్ళే, ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి కుమార ఆంటీ మన ఇంటి దగ్గరే ఉంటారు. చాలా బాగా వీడియో కోసం మంచిగా మాట్లాడింది. కాకపోతే నాయిస్ వచ్చేసి అంత డిస్టర్బెన్స్గా ఉందనేసి నేను వాయిస్ నేనే ఇస్తున్నాను. మా తోడికోడలు అందరం కలిసి భోంచేస్తున్నాము. ఫస్ట్ టైం అండి వీడియోలో కనిపించడం. కానీ నేను ముందే అడిగాను, పర్వాలేదని నేను యూట్యూబ్లో పెడతాను అని. ఏం కాదు పెట్టుకోబ్బా ఏమైంది అంది. కుమార ఆంటీ కూడా భలే సపోర్ట్ ఇచ్చింది. అలాగే మా అత్తయ్య భూలక్ష్మి కూడా, ఆవిడ కూడా ముందు ముందు కనిపించేదిలేండి. అందరం కలిసి భోజనం చేయడం ఈ సంవత్సరం మరింత ఆనందాన్ని ఇచ్చింది. అదేంటో యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుంచి కొత్త కొత్తగా జరుగుతూ ఉన్నాయి అన్నీ. అంతకుముందు రొటీన్గా ఉండే నా జీవితం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత, అంటే వీడియోస్ కోసమో లేకపోతే నాకు కొత్త కొత్త వీడియోస్ తీయాలన్న ఆతృతో మనకున్న టైంలోనే ఎంతో కొంత కొత్తగా చూపించడానికి ట్రై చేస్తున్నాను. భోజనం తినేసిన తర్వాత అందరూ కలిసి ఇక్కడ కూర్చున్నాం అనమాట. మళ్ళీ లక్కీ డ్రా కూడా ఉందండో, అసలు మిస్ కావద్దు. నేను గిఫ్ట్ గెలిచాక దాంట్లో మీరు చూస్తారుగా ముందు ముందు వీడియోస్లో. కొన్ని వేల మంది రాస్తే అందులో 50 మంది తీశారు. ఆ 50 మందిలో మనం కూడా ఉన్నాం, మరి చూసుకోండి.